రాష్ట్ర బడ్జెట్ని ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, రైతాంగానికి ఉపయోగకరంగా నిధుల కేటాయింపు ఉంటుందని చెప్పి రాష్ట్రంలోని రైతాంగం అంతా ఎదురు చూశారు. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా రైతాంగానికి 2 లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేస్తామనేటువంటి హామీ ఏదైతుందో, ఇప్పటికీ వాళ్ళ క్యాబినెట్లో నిర్ణయించినటువంటి దాంట్లోనే ఇంకా 10,000 కోట్ల రూపాయలు మాఫీ చేయాలి. లక్షలాది మంది రైతులు రుణమాఫీ కానటువంటి వాళ్ళు 40% మంది దాకా ఇంకా మిగిలి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కేటాయింపులు ఈ బడ్జెట్లో చూపించలేదు. అదే రకంగా కౌలు రైతులు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవసాయంలో 30%కి పైగా కౌలు రైతుల ద్వారా వ్యవసాయం జరుగుతుంది. కౌలు రైతులకు కనీసం రైతు భరోసా గురించి కానీ, అదే రకంగా వాళ్ళ కనీస గుర్తింపు కార్డుల యొక్క ప్రస్తావన కానీ, వాళ్ళ ఆత్మహత్యల నివారణకు చర్యలు కానీ ఈ బడ్జెట్లో ప్రస్తావన చేయలేదు. అదే రకంగా రైతు భరోసా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. దాంట్లో ఎకరానికి పంటకు 7,500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. సంవత్సరానికి 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తామనేటువంటి హామీ ఉంది. కానీ పోయిన వానాకాలానికి సంబంధించినటువంటి డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయలేదు. యాసంగికి సంబంధించి ఇప్పుడు పంటలు కోతకొచ్చినాయి, కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయినా కానీ ఇప్పటికి కూడా కనీసం పావు భాగం మంది రైతుల ఖాతాల్లో కూడా రైతు భరోసా పడలేదు. దానికి సంబంధించినటువంటి పెంచినటువంటి దానికి అనుగుణంగా బడ్జెట్లో కేటాయింపులు చేయలేదు. అదే రకంగా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా గత సంవత్సరం కేటాయింపులు చేశారు, ఇప్పుడు కేటాయింపులు చేశారు. తీరా చూస్తే ఆ కేటాయింపులకు సంబంధించినటువంటి దాంట్లో ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులను పూర్తి చేయాలనేటువంటి ఏదైతే లక్ష్యం ఉందో దానికి అనుగుణంగా కేటాయింపులు లేవు. చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి, మీడియం ప్రాజెక్టులు ఉన్నాయి, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇట్లాంటి పెండింగ్లో ఉన్నటువంటి వాటిని పూర్తి చేసేటువంటి చర్యలు లేవు. వాటిని ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలనేటువంటిది Telangana రైతు సంఘం డిమాండ్ చేస్తోంది. అదే రకంగా ఈరోజు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం. దానికి గత సంవత్సరం కేటాయించినటువంటి దాంట్లో పావు భాగం కూడా ఖర్చు చేయలేదు. ఈ సంవత్సరం కేటాయించినటువంటి బడ్జెట్ గత సంవత్సరం ఎంతైతే కేటాయింపులు చేశారో మళ్ళీ ఈ సంవత్సరం కూడా అంతే కేటాయింపులు చేశారు. అందుకని కేటాయింపులు చేయడమే కాదు, ఖర్చు చేసేటువంటి దాంట్లో కూడా పూర్తిగా వైఫల్యం అనేటువంటిది దీంట్లో కనబడుతుంది. అదే రకంగా హార్టికల్చర్ యూనివర్సిటీ ఈరోజు కూరగాయలు కానీ, పండ్లు కానీ, లేదు పప్పు ధాన్యాలు కానీ, పాలిహౌజులు కానీ ఇట్లాంటి వాటిని ప్రోత్సహించాలి. దానికి అనుగుణంగా పరిశోధనలు కూడా ప్రోత్సాహం చేయాలి. దానికి అనుగుణంగా నిధుల కేటాయింపు కానీ ఖర్చు కానీ చేయడం లేదు. అదే రకంగా యాంత్రీకరణని ప్రోత్సహించేటువంటి విషయంలో కూడా నామమాత్రమైనటువంటి నిధుల్ని ఈరోజు కేటాయింపు చేశారు. ఒకవైపు డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్తూనే బడ్జెట్నేమో దాదాపు 3,05,000 కోట్లకు పెంచారు. బడ్జెట్ ఏమో పెరిగింది, కానీ వ్యవసాయ రంగానికి, రైతాంగానికి మాత్రం అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగానికి మాత్రం నిధుల కేటాయింపులో మాత్రం ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టలేదు. తక్షణం ఈ బడ్జెట్ని సవరించి రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఉపయోగపడే విధంగా మార్చాలని చెప్పి Telangana రైతు సంఘం కోరుతుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు కూడా సన్నద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తుంది.